Hello guys, welcome to our YouTube channel. So మన ఛానల్లో మరో కొత్త స్టోరీతో మీ ముందుకు వచ్చేసానన్నమాట. ఈ స్టోరీ కూడా ముందు స్టోరీ లాగానే మీకు తప్పకుండా నచ్చుతుంది అని అనుకుంటున్నాను. సో ఇక ఏ మాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే కథలోకి వెళ్ళిపోదాం. స్టోరీ పేరు వచ్చేసి ఏ మంత్రం వేశాడే. ఏ మంత్రం వేశాడే పార్ట్ వన్. కథలోని పాత్రలు, సన్నివేశాలు అన్నీ కల్పితాలు మాత్రమే. Smoking and drinking are injurious to health. అర్ధరాత్రి ఒంటి గంట ఫుల్గా ఊగుతూ క్యాబ్లో నుంచి బయటకు దిగింది ఒక అమ్మాయి. ఉంటాను భయ్యా, జాగ్రత్త అంటూ చెయ్యి ఊపి అలాగే ఊగుతూ ముందుకు వెళ్తూ ఉంది. వెళ్తున్న ఆ అమ్మాయిని పైనుంచి కింద వరకు చూస్తూ తల కొట్టుకొని క్యాబ్ రిటర్న్ చేసుకొని వెళ్ళిపోయాడు ఆ డ్రైవర్. ఆ అమ్మాయి ముందుకు నడుస్తూ ఇలా అరుస్తోంది. మనోహర నా హృదయమునే మధువనిగా మలచినానంటర తీవర వై తాగి తాగి అని ఆగిపోయి బుగ్గ మీద చెయ్యి పెట్టుకొని ఆలోచిస్తూ, తాగి పొమ్మంటారా పొమ్మంటా అని పాట పాడుతూ తను ఉండే అపార్ట్మెంట్ వైపు నడుస్తూ వెళ్తోంది. అపార్ట్మెంట్స్ రాగానే అక్కడ ఆగి చుట్టూ చూస్తూ, హా వచ్చినట్టున్నాగా, వచ్చామా లేదా అని గేట్ పట్టుకొని వేలాడుతూ, రేయ్ రేయ్ ఎక్కడ చచ్చావురా నీ అబ్బా అని అరుస్తూ ఉంది గేట్ని గట్టిగా తంతు. నిద్ర నుంచి ఉలికిపడి లేచి కళ్ళు నలుపుకుంటూ చూశాడు వాచ్మెన్. హో నువ్వా అని చిరాగ్గా మొహం పెట్టి, గేట్ తీసే ఉంది కదా, ఎప్పుడూ నా నిద్ర చెడగొట్టడానికే ఊడిపడతావు, ఛీ నువ్వు ఒక ఆడదానివి అని మొహం మీదే అనేసి మళ్ళీ వెళ్ళి పడుకున్నాడు. నీ బొందరా నీ బొంద అని తిట్టేసి తీసి ఉన్న గేట్ని వెతుక్కుంటూ కాలితో తన్ని లోపలికి వచ్చింది. ఏయ్ ఎక్కడికి వస్తున్నావు, అక్కడే ఆగు అరిచాడు అపార్ట్మెంట్ ఓనర్ కోపంగా. రేయ్ ముసలోడా ఏంట్రా నీ గోలా అని ఊగుతూ వచ్చి అతన్ని దాటుకొని ముందుకు నడుస్తూనే ఉంది ఆ అమ్మాయి. ఆయన ఆమె వెనకే నడుస్తూ వచ్చి, ఏయ్ ఏంటే మర్యాద లేదా నీకు? అయినా అమ్మ బాబులు ఉంటేనే కదా అవి నేర్పించడానికి. ఛీ నీది ఒక బ్రతుకు, అయినా నీతో నాకెందుకు, ముందు సామాన్లు తీసుకొని బయటకు నడు అని సామాన్లు విసిరేశాడు అమ్మ వైపు. రేయ్ ముసలోడా ఏంట్రా ఎక్కువ చేస్తున్నావు, ఇప్పుడు నువ్వు పొమ్మంటే నేను పోవాలా? నేను అస్సలే వెళ్ళా. అయితే ఏం చేస్తావు? డబ్బులు ఇచ్చినప్పుడు కరెక్ట్గానే తీసుకుంటున్నావు కదరా, ఇప్పుడు ఏం మునిగిపోయిందని అంది ఆయన మీద మీదకే వస్తూ. డబ్బులు ఇక్కడ ఉండేవాళ్ళు అందరూ ఇస్తారు, కానీ శుచి శుభ్రత అనే అంశాలు మనిషికి మాత్రమే తెలిసినవి, అందులోనూ ఆడపిల్లవి ఒకరి చేత చెప్పించుకోవడానికి సిగ్గుగా లేదు అన్నాడు ఆయన తిడుతూ.
అమ్మాయిని అని నువ్వే అంటున్నావు కదరా ముసలోడా, మరి అమ్మాయిలతో ఎలా మాట్లాడాలో నీకు తెలియదారా అంది ఆమె ఊగిపోతూ. అమ్మాయివి కదా అనే నేను ఈ మాత్రం మర్యాదగా చెప్తున్నా, లేదంటే మెడ పట్టుకొని గెంటేసేవాణ్ణి అన్నాడు కోపంగా చూస్తూ. హే, దాంతో మాటలేంటి నారాయణ అన్న, ఇంకా ఎన్ని రోజులని ఓపిక పడతారు? ఈ రోజే తాడు పేడో తేల్చుకోవాలి అంతే. హే, నువ్వు బయటికి నడవవే అంది అక్కడే నిలబడి చూస్తున్న ఒక ఆవిడ. అవును, ఇది డీసెంట్ ఫ్యామిలీస్ ఉండే అపార్ట్మెంట్స్, ఇలాంటి వాళ్ళు ఇక్కడ ఉంటే మేము ఇక్కడ ఉండం అంది ఇంకో ఆవిడ. ఈ రోజే ఏదో ఒకటి తేల్చేయండి అన్నా, ఉంటే అదైనా ఉండాలి లేదా మేమైనా ఉండాలి అన్నాడు అక్కడే నిలబడ్డ ఓ పెద్ద మనిషి. ఏయ్, ముందు నువ్వు ఇక్కడి నుంచి బయటకు నడువు. నేను అపార్ట్మెంట్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఒక్క చిన్న రిమార్క్ కూడా లేదు. అలాంటిది మొదటిసారి నీ వల్ల ఇక్కడ ఎవ్వరూ కంఫర్ట్గా ఉండలేకపోతున్నారు. ప్రతిరోజు ఏదో ఒక కంప్లైంట్ వస్తూనే ఉంది, అది కూడా నీ గురించే. ఒక అమ్మాయి అయ్యుండి ఇలాంటి పనులు చేయడానికి నీకు సిగ్గుగా అనిపించడం లేదా? చీ అని చీదరించుకున్నాడు నారాయణ. రేయ్ ముసలోడా, ఎక్కువ మాట్లాడకు, ముసలివాడు అని కూడా చూడను. నాకు కోపం వస్తే నేనేం చేస్తానో నాకే తెలియదు. మనతోని చాలా జాగ్రత్తగా ఉండాలి. అయినా నీతో నాకేంట్రా మాటలు, నువ్వు వద్దన్న ఇక్కడే పడి చావడానికి నేనేం నీ పిల్లని కాదు బే. నాకు రోషం పౌరుషం ఉన్నాయి. ఇప్పుడేంటి, నేను ఇక్కడ ఉండకూడదు అంతే కదా? హే చల్, మీరు నన్ను గెంటేయడం కాదు, నేనే మిమ్మల్ని గెంటేస్తున్నా నా లైఫ్లో నుంచి. ఇక నుంచి మీ మొహాలు నాకు చూపించకండి, చల్ హట్ అని తన బ్యాగ్ తీసుకొని అలాగే ఊగుతూ అపార్ట్మెంట్ గేటు దాటింది రిషిత. సరిగ్గా అదే సమయంలో గుడిలో, అమ్మా నాకు ఎప్పుడు పెళ్లి చేస్తావే, ఎప్పుడు అడిగినా చేస్తాను చేస్తాను అంటావు, ఇంకెప్పుడు చేస్తావు అంది దీక్ష చిరాగ్గా తన అమ్మ నీరజ దగ్గరికి వచ్చి కూర్చుంటూ. నువ్వేంటే బాబు నాకు ఇలా తయారయ్యావు, ఎవరైనా కూతురు పెళ్లి చేస్తానే అంటే ఇప్పుడే పెళ్ళొద్దమ్మా ప్లీజ్ అమ్మా నేను చదువుకుంటాను అని బ్రతిమలాడుకుంటారు, నువ్వేంటి మరి రివర్స్లో పెళ్లి చేయవని ఇలా తగులుకున్నావు నాకు అంది వెలగని అగ్గిపుల్లని మళ్ళీ మళ్ళీ గీస్తూ. అమ్మా ఆ మ్యాచ్ బాక్స్ ఇలా ఇవ్వు, నేను వెలిగిస్తాను అంటూ అక్కడికి వచ్చాడు నీరజ గారి అబ్బాయి అభినవ్. చూడు వాణ్ణి బాగా చూడు, అసలు అబ్బాయిలకు ఉండాల్సిన లక్షణాలు ఒక్కటైనా ఉన్నాయా వీడికి అంది కోపంగా దీక్ష తన అన్నని చూపిస్తూ. వాడికేమైందే చూడు, బంగారంలా దీపం వెలిగిస్తున్నాడు, ఎవరైనా ఉంటారా నా కొడుకులాగా అంది మెటికలు విరుస్తూ నీరజ.
అదేనే నేను చెప్తున్నా, అసలు ఒక్క అబ్బాయి అయినా కనిపిస్తున్నాడా ఈ గుడిలో వీడు తప్ప? ఈ రోజుల్లో పండగంటే ఎవరైనా అబ్బాయిలు బార్ల చుట్టూ బీర్ల చుట్టూ తిరుగుతారు, కానీ వీడు చూడు దీపం చుట్టూ గుడి చుట్టూ తిరుగుతున్నాడు. ఎక్కడైనా ఉందా ఈ వింత మన ఇంట్లో తప్ప? అందుకే అంటున్నా, ఈ టార్చర్ భరించడం నా వల్ల కాదు. చక్కగా పెళ్లి చేసే నాకు కష్టమో నష్టమో అక్కడే బ్రతుకుతా, కానీ ఈ మహానటన నా వల్ల కాదు బాబోయ్ అంది దీక్ష చేతులు ఎత్తేస్తూ. ఎందుకే అలా మాట్లాడతావు? ఇందులో తప్పేముంది చెప్పు? గుడిలో దేవుడి దర్శనం చేసుకుంటే, దీపాలు వెలిగిస్తే ఎంత పుణ్యం వస్తుంది, అంతకు మించి ఎంత ప్రశాంతత దొరుకుతుంది. అదే నువ్వన్నట్టు బార్ల చుట్టూ బీర్ల చుట్టూ తిరిగితే ఉన్న ప్రశాంతత కాస్త పోయి ఎక్కర్లేని టెన్షన్స్, చిరాకు, దానికి తోడు టైం వేస్ట్, మనీ వేస్ట్ అన్నాడు అభి దీపాలు వెలిగిస్తూ. అబ్బో నాకు తెలుసురా, ఎన్ని చేసినా నువ్వు నీ నానమ్మ మనవడివే. అది ఎంత టార్చర్ పెట్టినా నవ్వుతూ సరే నానమ్మ అంటావు, కానీ ఒక్కసారైనా అంత పొద్దున లేవడం, చల్ల నీళ్ళతో స్నానం చేయడం, ఆ పూజలు పునస్కారాలు, అబ్బో దాని టార్చర్ అంతా ఎంత భయంకరంగా ఉంటుందో ఒక్కసారైనా నోరు తెరిచి దానికి చెప్పావారా? చెప్పవు. నువ్వెందుకు చెప్తావురా? నువ్వు నీ నానమ్మ మనవడివి కదా, నువ్వు భరిస్తావేమో కానీ ఈ టార్చర్ భరించడం నా వల్ల కాదు బాబోయ్. మీరు పెళ్ళి చేస్తారా చేయండి, లేదు అంటే చూసి చూసి ఎవరినొకరిని పట్టుకొని నేనే వెళ్ళిపోతా అంది దీక్ష చేతులు ఊపుతూ. ఉసే ఏంటి ఆ మాటలు, నోర్ముయ్ అంది నీరజ దీక్ష తల మీద మొట్టికాయ వేస్తూ. నువ్వాగే అమ్మా, కనీసం నా బాధని ఇలాగైనా చెప్పుకొనివ్వే అని తన అన్నయ్య దగ్గరికి వచ్చి, రేయ్ అన్నయ్య, రేపు నీ పెళ్ళం వచ్చాక దీని టార్చర్ భరించలేక రెండో రోజే జంప్ అవ్వకపోతే చూడు. అందుకే నా దగ్గర ఒక మంచి ఐడియా ఉంది, నువ్వు గప్చుప్గా అది ఫాలో అయిపోరా. మరేం లేదు, సైలెంట్గా నీ పెళ్ళాన్ని తీసుకొని ఎవ్వరికీ చెప్పకుండా ఎక్కడికైనా వెళ్ళిపోయి అక్కడే హ్యాపీగా ఎంజాయ్ చేయండి. అప్పుడు మీకు దీని టార్చరు ఉండదు, నువ్వు నీ పెళ్ళాం కలిసి ఎక్కడున్నారో దీనికి తెలియని కూడా తెలియదు అంది దీక్ష ఐబ్రోస్ ఎగరేస్తూ. ఛీ, నువ్వు నీ ఎదవ ఐడియాలు, నోర్ముయవే, మంచి పిల్లాన్ని చెడగొట్టుకుంటూ గుడి అని కూడా చూడకుండా ఎలాంటి మాటలు మాట్లాడుతుంది చూడు. ముందు దీనికి పెళ్లి చేసి పంపేయాలి, అప్పుడుగానే దీని నోరు మూతపడదు అంది నీరజ అభివైపు చూస్తూ. హా, అదేనే నేను అడుగుతున్నా, ప్లీజ్ నాకు త్వరగా పెళ్లి చేసి పంపేయండి, ఈ టార్చర్ భరించడం నా వల్ల కావట్లేదు అంది దీక్ష దండం పెడుతూ. ఇద్దరూ తల కొట్టుకున్నారు దీక్ష మాటలకి. To be continued.
Thank you for watching guys. Story కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. అలాగే స్టోరీని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయడం మర్చిపోకండి.